Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు గడసరి పిశాచాలు. అవతారం భార్య కామాక్షిని తొందర పెడుతూ త్వరగా బయలుదేరు, బండివాడు ఆలస్యం అయ్యిందంటూ గోల పెట్టేస్తున్నాడు అన్నాడు. కామాక్షికి ఈ ప్రయాణం ఏమాత్రం ఇష్టం లేదు. నువ్వొక వెర్రిమాలోకానివి, మనం పట్నం వెళ్ళవలసిందే అన్నాడు అవతారం పట్టుదలగా. మర్నాడు సాయంత్రం అతడి స్నేహితుడి చెల్లెలి పెళ్ళి. ఊళ్ళో ఉంటే ఏదైనా బహుమానం ఇవ్వక తప్పదు, అదొక దండగ ఖర్చు. ఇలా ఆలోచించి అవతారం ఆ సాయంత్రమే స్నేహితుడితో తన మామగారి ఒంట్లో బాగాలేదని కబురు వచ్చిందని, తను బయలుదేరి వాళ్ల ఊరు వెళుతున్నానని చెప్పాడు. అయిష్టంగా ప్రయాణానికి తయారవుతున్న భార్యతో అవతారం, ఎల్లుండికి మన పెళ్లి జరిగి సంవత్సరం ముగుస్తుంది. పట్నంలో కొత్త బట్టలు అవి కొనుక్కొని నిదానంగా తిరిగి వద్దాం. ఈ లోపల ఇక్కడ పెళ్ళి ముగిసిపోతుంది అన్నాడు. కామాక్షికి ఇది అన్యాయంగా తోచింది. ఆ స్నేహితుడు తమ పెళ్లికి వెండి పళ్ళెం చదివించాడు. ఆ సంగతి ఆమె భర్తకు గుర్తు చేసింది. నా పెళ్లికి చదివించాడు, అంతేకాని నా చెల్లెలి పెళ్లికి చదివించాడా ఏం అంటూ అవతారం విసుక్కున్నాడు. అతడికి ఈ ప్రయాణం వెనక ఉన్న గుట్టు తెలిస్తే మిమ్మల్ని తప్పక అసహ్యించుకుంటాడు అన్నది కామాక్షి. వాడికి ఈ మాత్రం తెలివితేటలు కూడానా, వాడొక ముద్దు స్వరూపం అంటూ అవతారం తేలిగ్గా నవ్వేశాడు. ఇద్దరూ చీకటి పడుతూ ఉండగా బాడుగ బండిలో బయలుదేరారు. తెల్లవారే లోపల పట్నం చేరవచ్చని వాళ్ల నమ్మకం. కానీ బండి సగం దూరం వెళ్లేసరికి పెద్ద పెట్టున వర్షం ప్రారంభమైంది. వాన జల్లుకు భార్యాభర్తలు ఇద్దరూ బాగా తడిసిపోయారు. ఇంతలో బండి చక్రం ఒకటి దారి పక్కన ఉన్న గుంటలో దిగిపోవటంతో ఎద్దు కాలు జారి పక్కకు పడిపోయింది. బండివాడు నానా ప్రయాసపడి ఎద్దును నిలబెట్టాడు. కానీ అది కాలు ఒకటి కుంటుతూ పారిపోయే అందుకు గింజుకోసాగింది. వాడు అవతారంతో ఇక ఈ బండి కదలటం కల్లా, ఆ కనబడే చెట్ల వెనక ఊరు ఒకటి ఉంది, సగం బాడుగా ఇచ్చి వెళ్ళండి అన్నాడు చిరాకు పడుతూ. ఇక చేయగలిగింది ఏమీ లేదు కనుక అవతారం భార్యతో బండివాడు చెప్పిన చెట్లకేసి బయలుదేరాడు.
కొంత దూరం వెళ్ళాక మెరుపుల వెలుగులో కొన్ని ఇళ్ళు కనిపించాయి. అయితే ఆసరికే అర్ధరాత్రి దాటిపోవటంతో ఎక్కడా దీపపు కాంతి లేదు. అవతారం దారి పక్కన ఉన్న ఒక పాడుబడిన ఇంటి అరుగు మీద కూర్చుంటూ, ఈ రాత్రి ఈ పంచనే గడిపేద్దాం అన్నాడు భార్యతో. పాడుబడిన ఇళ్లల్లో పిశాచాలు ఉంటాయని కామాక్షి ఎన్నో కథలలో విని ఉన్నది. ఆ రాత్రి అక్కడ గడపడం అనగానే ఆమెకు వణుకు పుట్టింది. కామాక్షి చిన్న గొంతుతో, పిశాచాలకు ఇలాంటి ఇళ్ళంటే ఇష్టమని చాలామంది చెప్పగా విన్నాను అన్నది. ఈ మాటలు వింటూనే అవతారానికి ముచ్చెమటలు పోశాయి. అయితే భార్య ముందు చులకన కావటం ఇష్టం లేక పైకి బింకంగా, పిశాచాలంటే ఎవరికి భయం? నేను 16 పిశాచాలను మారణహోమం చేశాను. 32 భూతాలను భూస్థాపితం చేశాను. నన్ను చూస్తేనే పిశాచాలు అంటూ మాట పూర్తి చెయ్యకుండానే కెవ్వుమంటూ అరిచాడు. ఆ అరుగు మీదనే కొంచెం దూరంగా రెండు పిశాచాలు కూర్చుని ఉన్నవి. అవి రెండు అవతారం మాటలు శ్రద్ధగా వింటున్నవి. నిన్ను చూస్తేనే పిశాచాలు కెవ్వుమంటాయని అరిచి చూపాలా? చెబితే చాలదు, నీ అరుపుకు మా గుండెల్లో దడపుడుతుంది. నీ మాటలకు అరుద్దామనే అనుకున్నాం, కానీ గొంతులు పెగలలేదు అన్నవి పిశాచాలు. పిశాచాలను చూడగానే కామాక్షికి ఒళ్ళు జలధరించింది. అవతారానికి కూడా నాలుక తడారిపోయింది. అయితే పిశాచాలు భయపడుతున్నవి అని ధైర్యం తెచ్చుకొని, నా ముందుకు రావటానికి మీకెన్ని గుండెలు అన్నాడు కోపం నటిస్తూ. బాబ్బాబు, మా మీద కోపగించుకోకు, మమ్మల్ని మారణహోమాలకు భూస్థాపితాలకు గురి చెయ్యకు, మా దారిన మమ్మల్ని పోనీ అన్నది ఒక పిశాచం. మమ్మల్ని ప్రాణాలతో వదిలావో నీకు బ్రతికి ఉన్నంత వరకు తెగ రుణపడి ఉంటాం అన్నది రెండవ పిశాచం. ఈ పిశాచాలు మరీ తెలివి తక్కువని అవతారం అనుకున్నాడు. కంటపడిన పిశాచాలను ప్రాణాలతో వదలటం మా ఇంటా వంట లేదే, మరి ఇప్పుడేం చేయటం? నా పాత అలవాటు మార్చుకోవటం ఎలా అన్నాడు అవతారం. ఈ రాత్రివేళ మా కోసం ఆ పాత అలవాటు కాస్త మర్చిపో. అందుకు ప్రతిఫలంగా మేము దాచుకున్న బంగారం అంతా నీకు ఇచ్చేస్తాం అన్నవి పిశాచాలు.
అవతారం పరమానందపడిపోతూ పైకి కటువుగా, ఆ బంగారం ఎక్కడ దాచారో చెప్పండి. బంగారం కోసం కాదు కానీ మిమ్మల్ని చూస్తుంటే జాలి కలుగుతుంది అన్నాడు. ఆహా, దయా జాలి గుండె కల ప్రభువులు, ఇలా దయచేయండి అంటూ పిశాచాలు బయలుదేరాయి. అవతారం వాటి వెనకగా బయలుదేరేసరికి కామాక్షి భయంగా, మీకేమన్నా మతిపోయిందా? నన్నిక్కడ వదిలి పిశాచాల వెంటపడిపోవటమా అన్నది. వెర్రిదానా, నువ్వలా ఇక్కడే కూర్చో, ఇవేవో బడుద్దాయి పిశాచాలు. క్షణాల మీద బంగారం తెస్తాను. నీకు బండి పట్టా మందం వడ్డాణం రాసిపెట్టి ఉన్నది, ఎవరడ్డుకోగలరు అంటూ అవతారం పిశాచాల వెంట వెళ్ళాడు. పిశాచాలు చిన్న తుప్పలు పిచ్చి మొక్కలు పెరిగి ఉన్న ఒక చోటుకు అవతారాన్ని తీసుకుపోయి, ఇక్కడ తవ్వి మోయగలంత బంగారం ఎత్తుకుపో, మమ్మల్ని వదిలినందుకు కోటి దండాలు అంటూ అదృశ్యం అయ్యాయి. అవతారం అక్కడ కనిపించిన ఒక ఎండు పుల్ల తీసుకుని వర్షానికి బాగా మెత్తబడిన నేలను తవ్వసాగాడు. ఒక గజం లోతు తవ్వగానే అతడికి మెరుస్తూ ఒక బంగారు కాసు కనిపించింది. దాన్ని తీసి పక్కన పెట్టాడు. ఆ తర్వాత వేళ్లతో తడిమితేనే బంగారు కాసులు తగలసాగాయి. కొద్దిసేపటికల్లా అవతారం పక్కన పెద్ద బంగారు కాసుల కుప్ప తయారైంది. అయినా ఆశ చావక అవతారం ఇంకా తవ్వుతూనే ఉన్నాడు. హఠాత్తుగా అతడికి ఎవరు వాళ్ళు, ఆ తవ్వేదేమిటి అన్న ప్రశ్న వినిపించి ఈ లోకంలోకి వచ్చాడు. ఆ సరికి తెల్లవారుతున్నది. వచ్చిన వాళ్ళు గ్రామ కాపలా వాళ్ళు. అవతారం చప్పున పైపంచను బంగారు కాసుల కుప్ప మీద కప్పేశాడు. కాపలా వాళ్లల్లో ఒకడు దాన్ని పక్కకు లాగి కెవ్వుమంటూ అరిచాడు. ఆ కుప్పకేసి చూసిన అవతారానికి కళ్ళు బైర్లు కమ్మాయి. రాత్రంతా తాను బంగారు కాసులని భ్రమపడింది ఎముకల ముక్కలు. తాను ఉన్నది వల్లకాట్లో, తవ్వింది ఏదో పాతకాలపు సమాధిని. గ్రామ కాపలా వాళ్ళు అవతారాన్ని నానా తిట్లు తిట్టి చెరొక చెయ్యి పట్టుకొని లాక్కుపోయి గ్రామాధికారి ముందు నిలబెట్టారు. ఈ గొడవ అంతా దూరం నుంచి చూసిన కామాక్షి కళ్ళనీళ్లు పెట్టుకొని జరిగింది అంతా గ్రామాధికారితో చెప్పింది.
గ్రామాధికారికి ఆమె మాటల్లో నమ్మకం కుదిరి అవతారాన్ని గట్టిగా చీవాట్లు పెడుతూ, మహా తెలివిగలవాణ్ణి అనుకొని స్నేహితుణ్ణి పిశాచాలను కూడా మోసగించపోయి పెద్ద చిక్కుల్లో పడ్డావు. నువ్వనుకున్నట్టు అవి బడుద్దాయి పిశాచాలు కాదు, గడసరి పిశాచాలు. ఈ అనుభవంతో అయినా అతి తెలివికి పోక మంచిగా మసలడం నేర్చుకో అన్నాడు. అవతారం గ్రామాధికారికి క్షమాపణ చెప్పుకొని అప్పటికప్పుడే బాడుగ బండి కుదుర్చుకొని స్నేహితుడి చెల్లెలి పెళ్లికి హాజరు అయ్యేందుకు బయలుదేరాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.